To you. Happy birthday to you.
Happy birthday to you, happy birthday to you, happy.
Happy birthday to you. Happy birthday to you. May God bless to you.
ఒరే, కట్ చేస్తావా కింద పోతారు.
May God bless to you.
తీకు.
May God bless to you. Happy birthday to you. Many more happy returns of the day. Full పాడు పాడుంది.
ఒరే.
ఆగరా భయ్, ఏంది అది?
అది ఎందుకు తీస్తున్నావు?
ఏ కట్ అవడం లేదే.
తీయకుండా ఉండలేవా?
ఆ?
అయ్యో అమ్మ, ఇక్కడ క్రీమ్ పడు
వీడి అంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది.
అమ్మ, క్రీమ్ పడిపోతుంది ఇక్కడ. ఈడోడు తలకే పెట్టేసాడు.
ఏంటండి అక్క తిని చెల్లి తినిపించండి.
ఎల్రా, అక్కకి తినిపించు.
చెల్ల అక్క. ఒరే ఆగురా నువ్వు.
Happy birthday.
పోయేమన్నా పెద్ద ముక్క తీసి చిన్న చిన్న ముక్కలు పెట్టాలి.
ఇప్పుడు గౌతమ్ నువ్వు వెళ్ళు.
లే, నువ్వు తిన్నానికి కాదు తెచ్చింది, వాడికి పెట్ట, దానికి పెట్టడానికి.
ఈడాడు తినేస్తాడు ఇప్పుడు.
ఒరే నువ్వు తినకరే, అక్కకు పెట్టు. ఉమ్. ఆ, ఉన్న ముక్క నువ్వు తిను, నువ్వు తినే తినే తినే. వెరీ గుడ్. ఇటు వచ్చి ఇటు వచ్చే ఇటు వచ్చే.
ఇటొచ్చి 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 కేక్ కక్కుర్తుంది.
నువ్వు తిని ఏం పెట్టేస్తావు?
వద్దునే, ఇట్రా కమ్. ఉమ్, ఇంకా
ఇంకా నువ్వు తినిపించలేదా? ఏ పర్సన్
ఇసులు
డాడీ, నో, నువ్వే నెక్స్ట్.
హ్యాపీ బర్త్డే నాని.
ఇసులు
ఏంటంటే క్రీమ్ కేక్ విష్ చేస్తున్నావు?
ఇసులు
ఏంటిది?
ఇసులు.
దడ్డా దడ్డా షార్ట్లో పడుతున్నాయి.
నీకెందుకు రా పోతాను, ఇది మెల్ట్ అయిపోయి దాని మీద పడుతుంది.
Happy birthday to you.
Happy birthday Nehi. చి రిషిక.
Thank you అని చెప్పు.